నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడున్న అమ్మాయిల్లో కానీ అబ్బాయిల్లో కానీ హెయిర్ లాస్ అనేది చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయింది సార్. అండ్ అబ్బాయిల్లో కూడా చాలా వరకు హెయిర్ లాస్ అనేది జరుగుతుంది. అమ్మాయిల్లో అయితే ఒకప్పుడు చాలా పెద్ద జుట్టు ఉండేది, ఇప్పుడు చూసినట్టయితే అందరికి కొత్తిమీర కట్టెలా అయిపోయాయి సార్. ఎందుకని సార్? దానికి గల రీజన్స్ ఏంటి? మన హోమియోపతిలో తగ్గించుకునే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా సార్?
రైట్. సో డెఫినెట్‌గా పాతకాలంలో ఎందుకు మంచి హెయిర్ ఉంటుంది, ఇప్పుడు మంచి హెయిర్ ఉందంటే డెఫినెట్‌గా లైఫ్ స్టైలే అండి. లైఫ్ స్టైల్‌లో కూడా మనకు మేజర్‌గా 5 పార్ట్స్ ఉంటాయన్నమాట. ఒకటి డైట్. సో డైట్ ఎలాంటి డైట్ తీసుకుంటున్నారు. నెక్స్ట్ నిద్ర చాలా ఇంపార్టెంట్. సెకండ్ పొజిషన్‌లో నిద్ర వస్తుంది.
Okay sir.
కరెక్ట్‌గా నిద్రపోతున్నారా లేదా, రోజుకి 7 to 9 hours deep స్లీప్‌లో ఉంటున్నారా లేదా.
ఇప్పుడున్న యూత్కి అయితే పెద్ద ప్రాబ్లం అయిపోయింది సార్ నిద్ర.
<laughs> యాహ్! నిద్ర అంటే అదేంటి అని అడుగుతున్నారు. సో నిద్ర కూడా ఇంతసేపు నిద్రపోతారా, అసలు రాత్రిపూట ఫోన్ చూడకుండా ఎట్లా నిద్రపోతారని అడుగుతున్నారు.
అవును సార్. అవును సార్.
సో డెఫినెట్‌గా నిద్ర అనేది సెకండ్ ప్లేస్‌లో వస్తుంది. థర్డ్ ప్లేస్‌లో వచ్చి మనకు ఎక్సర్సైజ్ అనమాట. మనం పాతకాలంలో ఎన్ని రకాల ఎక్సర్సైజ్ చేసేవాళ్ళం, పరిగెత్తేవాళ్ళం, ఎగిరేవాళ్ళం, దూకేవాళ్ళం, నడిచేవాళ్ళం.
ఓకే సార్. బావి నీళ్లు చేదేవాళ్ళు.
యాహ్! అది లోకల్ ఎండ్యూరెన్స్ అంటారు అనమాట. సో మనకు 9 టైప్ ఆఫ్ అడాప్టేషన్స్ ఉన్నాయి.
అవును సార్.
అది బావిలో నీళ్ళు చేద్దాం అనేది లోకల్ ఎండ్యూరెన్స్ అంటారు. మనం వెరైటీ ఆఫ్ exercises చేసేవాళ్ళం మనం.
ఓకే సార్.
సో ఆ ఎక్సర్సైజెస్ ఇప్పుడు చేయట్లేదు. ఇంకోటి ఏంటంటే స్ట్రెస్. పాతకాలంలో అసలు స్ట్రెస్ అంటే ఏంది అని కూడా తెలియదు.
ఏంటో తెలియకపోయేది, ఇప్పుడైతే ప్రతి ఒక్కరు స్ట్రెస్ తోనే ఉంటున్నారు.
యాహ్! ఇప్పుడు థర్డ్ క్లాస్ పిల్లోడిని, సెకండ్ క్లాస్ పిల్లోడిని అడిగినా కూడా ఏంద్రా ఇట్లున్నావు అంటే స్ట్రెస్ అంటున్నాడు వాడు.
అవును సార్. వాళ్ళకి ఇంకా ట్యూషన్స్ అని, క్లాసెస్ అని, ఎక్స్ట్రా క్లాసెస్ అని వాళ్ళకి కూడా స్ట్రెస్ అయిపోతుంది సార్ ఈ మధ్య కాలంలో.
యాహ్! రైట్. అదే మనం చిన్నప్పుడు అసలు స్ట్రెస్ అంటే మీనింగ్ కూడా తెలియదు మనకు.
అవును సార్.
సో స్ట్రెస్ అనేది ఫోర్త్ పొజిషన్‌లో వస్తుంది. ఫిఫ్త్ పొజిషన్ అలవాట్లు, ఆల్కహాల్, స్మోకింగ్, తర్వాత పాన్ వీడియో.
ఓకే. ఆల్కహాల్ వల్ల కూడా మన హెయిర్ లాస్ అవుతుందా సార్?
మీరు ఏ చెడు అలవాటు ఉన్నా కూడా హెయిర్ లాస్ అవుతుంది. ఆల్కహాల్ కానీ, స్మోకింగ్ కానీ, మర్వానా కానీ, పాన్ వీడియోలు చూడడము, వీడియో గేమ్లు ఆడడం, ఇవంతా మనకు బయటికి డిఫరెంట్గా అనిపిస్తుంది.
ఓకే. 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 అంటే నార్మల్గా మనం యూట్యూబ్ వచ్చే రీల్స్ కానీ, అంటే యూట్యూబ్ వీడియోస్ కానీ చూసినా కూడా హెయిర్ లాస్ అవుతుందా?
యా, డెఫినెట్గా అండి. ఇవంతా అడిక్షన్స్ కిందికి వస్తాయి కదా. సో ఇవంతా మన డోపమైన్ సిస్టమ్ పైన యాక్ట్ చేస్తాయి అన్నమాట.
ఓకే.
సో ఇవన్నీ అడిక్షన్స్ కిందికి వస్తాయి, మన డోపమైన్ సిస్టమ్ని హ్యాక్ చేస్తాయి అన్నమాట. డోపమైన్ సిస్టమ్ ఎప్పుడైతే ప్రాబ్లమాటిక్గా ఉంటుందో మీ బాడీలో స్ట్రెస్ రిలేటెడ్ సిమ్టమ్స్ అన్నీ వస్తుంటాయి. So it's a big science అది. సో లైఫ్ స్టైల్ సరిగ్గా లేకపోవడం అనేది మెయిన్ హెయిర్ లాస్కి రీజన్ అన్నమాట.
మన హోమియోపతిలో రెమెడీస్ ఉన్నాయా సార్ హెయిర్ లాస్కి?
డెఫినెట్గా అండి. హెయిర్ లాస్ గురించి మనం తెలుసుకోవాలి అంటే ఫస్ట్ హెయిర్ లాస్ అంటే ఏంటి అని అర్థం కావాలి. మనకు ఎండలో పోతే హెడేక్ వస్తుంది, రైట్?
అవును సార్.
క్యాన్సర్ వచ్చినా హెడేక్ వస్తుంది. హెడేక్, యా, క్యాన్సర్ వచ్చినా, బ్రెయిన్ ట్యూమర్ ఉన్నా, లేకపోతే మీకు వేరే ఏం చేసినా హెడేక్స్ అనేవి వస్తుంటాయి.
క్యాన్సర్ వచ్చినా కూడా హెడేక్ వస్తుందా సార్? ఓకే.
హెడేక్ అనేది ఒక సిమ్టమ్ అంతే.
Okay sir.
So headache అనేది ఒక డిసీజ్ కాదు.
కొంతమంది నార్మల్ కూడా వస్తుంది కదా సార్?
యా, రైట్. ఇక్కడ చెప్పడం ఏంటంటే హెడేక్ అనేది ఒక symptom, it's not a disease.
okay.
మీకు హెడేక్ రావడానికి వందల డిసీజులు, వేల డిసీజులు ఉండొచ్చు.
హెయిర్ ఫాల్ కూడా అంతే. హెయిర్ ఫాల్ అనేది ఒక సిమ్టమ్.
Okay
హెయిర్ ఫాల్ కింద కొన్ని వందల వేల డిసీజెస్ ఉన్నాయి.
okay okay sir.
దీంట్లో మెయిన్గా వచ్చే హెయిర్ ఫాల్ డిసీజెస్ మూడు. ఒకటి ఏంటంటే అలపేషియా ఎరేటా అంటాము.
ఎరేటా అంటే ఏంటి సార్?
యా, చెప్తానండి.
Okay
ఒకటి ఫస్ట్ అలపేషియా ఎరేటా అంటాము.
okay
ఇంకోటేమో male pattern baldness, female pattern baldness అంటారు. ఇంకోటేమో మనము టీలోజన్ ఎఫ్లియం అంటాం అనమాట. ఈ మూడు డిసీజెస్ ఉంటాయి.
okay sir.
సో అలపేషియా ఎరేటా అంటే పేను కొరుకుడు అంటారు. పేను కొరికింది అంటారు చూసారా, ప్యాచెస్ ప్యాచెస్లో పోతుంది.
అవును సార్, అవును సార్. చాలా మందికి ఇప్పుడు ఆ ప్రాబ్లం కూడా ఎక్కువ అవుతుంది sir.
Right, yeah. So అది డిసీజ్ వేరే, దానికి ట్రీట్మెంట్ వేరే ఉంటుంది అనమాట.
Okay sir.
ఇంకోటి ఏంటంటే టీలోజన్ ఎఫ్లియం. టీలోజన్ ఎఫ్లియం అనేది ఆడవాళ్ళల్లో వచ్చే హెయిర్ ఫాల్.
Okay sir.
మీరు ఒక 100 మంది ఆడవాళ్ళని తీసుకున్నారు అనుకోండి, హెయిర్ ఫాల్ ఉన్న వీళ్ళకి 99% టీలోజన్ ఎఫ్లియమే ఉంటుందన్నమాట.
Okay.
ఇంకొకరికి వేరే ప్రాబ్లమ్స్ ఉంటాయి. అదే male pattern baldness, female pattern baldness అంటే మగవాళ్ళకు వచ్చే బట్టతల.
అవును సార్, ఇప్పుడున్న టీనేజ్ వాళ్ళకి కూడా బట్టతల అనేది ఎక్కువైపోయింది సార్.
సో రైట్. సో మనకు ఆ మగవాళ్ళలో బట్టతల రావడానికి కారణం వేరే, దాని ట్రీట్మెంట్ వేరే. ఆడవాళ్ళలో హెయిర్ ఫాల్ రావడానికి కారణం వేరే, దాని ట్రీట్మెంట్ వేరే. అదేవిధంగా పేను కొరుకుడికి కాజ్ వేరే, ట్రీట్మెంట్ వేరే. సో మనం అసలు హెయిర్ ఫాల్ ఎందుకు వస్తుంది, అది ఏం టైప్ ఆఫ్ డిసీజ్ అని దాన్ని పట్టుకొని కన్నా ట్రీట్మెంట్ చేస్తే మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి. లేదు మనము అడ్వర్టైజ్మెంట్లు అవి ఇవి చూపించినట్టు ఏ ప్రాబ్లం వచ్చినా మా హెయిర్ ఆయిల్ వాడండి, లేకపోతే మా మెడిసిన్ వాడండి, ఇట్లా చేస్తే తగ్గదన్నమాట. సో ఫస్ట్ హెయిర్ ఫాల్ ఉన్నప్పుడు ప్రాపర్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి డయాగ్నోజ్ చేయాలి. అది టీలోజన్ ఎఫ్లియమ్మా, లేకపోతే అలపేషియా ఎరేటానా, లేకపోతే మేల్ ప్యాటర్న్ బాల్నెస్సా, ఇవి కాకుండా ఇంకా వేరేవి ఏమున్నాయో ఫస్ట్ డయాగ్నోజ్ చేసి ట్రీట్మెంట్ చేస్తే ఏమవుతుందంటే మంచి రిజల్ట్ అనేది చూస్తారన్నమాట.
Fidicus Homeopathy.